తర్వాత రెండోది, అక్షయ తృతీయ రోజు అప్పు చేయకూడదు, అప్పు ఇవ్వకూడదు.
హ్మ్.
అక్షయ తృతీయ రోజు ఎవరికి ఏది అప్పుగా ఇవ్వకూడదు, ఎవరికి ఏది కూడా అప్పుగా తీసుకోకూడదు.
హ్మ్. హ్మ్.
అక్షయ తృతీయ రోజు సద్బ్రాహ్మణులకు శ్రేష్టమైనటువంటి వారికి దానము చేయాలి. అంటే హుండీలో డబ్బులు వేయకూడదు. నేను చెప్పేది హుండీలో డబ్బులు వేస్తే ఇంకంత వేస్ట్.
హ్మ్.
ప్రభుత్వ ప్రభుత్వ కబ్జాలో హుండీలో డబ్బులు వేస్తే ఏం లేదు, ఇంకా పాపం వస్తే తప్ప పుణ్యం రాదు. ఎందుకోసమంటే వాళ్ళు దాంతో ఇంకా దుర్మార్గంగా పనిచేస్తున్నారు, అది దేవుడికి ఇచ్చినట్టు కాదు.
హ్మ్.
సో ఎవరైతే ధర్మాన్ని నిలబెడుతున్నారో, ఎవరైతే గోవులని సంరక్షిస్తున్నారో వాళ్ళకి వెళ్ళి దానం చేయండి. ఇప్పుడు గోదానం ఎక్కడైనా సరే గోశాలలు ఉంటాయి, ఆ రోజు వెళ్ళి గోవులకు ఏదైనా దానం చేసి రండి, గోవులకు ఏదైనా ఇచ్చిరండి.
హ్మ్.
సో ఈ రోజు ఏదైతే మీరు దానం చేస్తారో అది అక్షయం అవుతుంది, గుర్తుపెట్టుకోండి. అక్షయ తృతీయ రోజు చేయవలసింది దానం. మరి బంగారం ఎందుకు కొనుక్కుంటున్నారంటే వాళ్ళకి ఒక పిచ్చి ఏంటంటే కనుక బంగారం మనం అక్షయ తృతీయ రోజు కొనుక్కుంటే అది కూడా మనకు అక్షయం అవుతుంది. సో బంగారం ఇంకా పెరుగుతుంది తప్ప తరగదు అనుకుంటారు. సరే, అది ఉదయం ఒక.
హ్మ్.